హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాదా నేను నువ్వు స్నానం చేయంగా వీపురాజున్నాడు తోడబుట్టిన చెల్లోల చూసుకున్నావు నాదో. పాపాన ఒక్క కడిగేసేపు భార్య అనుకోని నమ్మిన తోని సంసారం ఎత్తే మన కడుపు లోపల పుట్టిండు ఒక కొడుకు వరాల రాదు. మన బిడ్డ పుట్టింది చంద్రాల దేవి పుట్టినాక నా ప్రాణం పోతుంది రాదా. మన పిల్లలు పై రావునాదా ఓ నాదో,
మన పిల్లలపై రామరాదా ఓనారా,
మన పిల్లలు పై రావునాదా ఓ నాదా.
మన పిల్లలపై రామరాదా ఓనారా,
బామా
కానీ భూమి మీద వేసి ఓ నాదో, వాళ్ళ కష్టమేమి చూడలేదే ఓ నాదా,
అయ్యో కానీ భూమి మీద వేసి ఓనారా, వాళ్ళ కష్టమేమి చూడలేదే ఓనారా,
ఓ నాదా. ఈ మొట్ల పెళ్లి గ్రామం లోపల మరి వచ్చేవారిల్లల్లా ఆ కన్న తండ్రి నరసయ్య ప్రాణం పోతే ఆ తండ్రి ఒక్కగాను ఒక్క కొడుకు ఒక్క బిడ్డని ఇద్దరు పిలగల్లగా అన్నాడు నాదా. ఆ బిడ్డ స్వరూపం వరిసి పెట్టి అల్లుడు శంకరన్న, ఆత్మగల్లా కొడుకు రవ్వన్నా, ఆ కోడలు తిరుమలవ్వ, ఆ అటువంటి భార్య భార్య సుశీల వారు వదిలిపెట్టిపోయినట్టు నాదో.
సుశీల
ఆ ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదో.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓనారా,
మన పిల్లలు బయలవానే ఓ దేవుడా.
దేవి.
మన పిల్లల పైన వాయే ఓ దేవుడా,
కన్న తల్లి సూసమ్మ వారు చూడుండి ముత్యాల కన్న భర్త చేతుల్లో పిలగలను పెట్టింది. నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ నాదా.
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓనారా,
తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా.
అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
భర్త పాదాల కాడ నారాయణ
భర్త పాదాల కాడ నారాయణ,
తల్లి విరవీర కొట్టుకొని ఓ దేవుడా.
అయ్యో విరవీర కొట్టుకొని ఓ దేవుడా,
కన్న తల్లి ముత్యాల కన్న విరవీర విరగొట్టుకొని భర్త ఒడిలా ప్రాణం వదులుతున్నదా ఓ దేవుడా.
అయ్యో రామ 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 రామ
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
రాముడా రామన్న రామ రామ రామ,
ఇక భార్య మోకము చూసే రాజు,
అయ్యో భార్య మోకమ్ము చూసే కారాదు
ఇక జాలుగుండె జల్లు అనే నారాయణ,
జాలుగుండే తల్లువానే నారాయణ,
ఓరి గుండెలకు వెళ్ళువానే ఓ దేవుడా,
ఇయ గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత మోసంబు చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావా, ఇక నన్ను మోసము చెయ్య నా భార్య,
ఎంత ద్రోహంబు చేసినావే నా బావ, ఇయ నన్ను మోసంబు అయ్యా నా భార్య,
నీకు మనసెట్ల వచ్చనే ఓ బావా, నేను అలనాటి కాలముల నా భార్య,
నీకు మనసెట్ల వచ్చినే ఓ బావ, నేను నాటి కాలములా నా భార్య,
నేను బిడ్డలు వద్దన్నగానే ఓ బావా,
నేను బిడ్డలు వద్దన్నగానే ఓ బావ,
ఇక నా మాట వినకుండా నా భార్య,
అయ్యో నా మాట వినకుండా నా భార్య,
అయ్యో బిడ్డలు.
నా బిడ్డలాని ఓ బావా, మన ప్రాణానికి తెస్తివానే నా భార్య,
అయ్యో బిడ్డల బిడ్డలాని ఓ బావా, మన ప్రాణాన్ని ఎత్తివానే నా భార్య,
మన జీవనానికి తెస్తివానే ఓ బావా.
మన జీవనాన్ని ఎత్తివానే ఓ బావా.
బామా ఓ బావా,
బావరావు చిన్నదానా నా భార్య,
ప్రాణం పోయింది, జీవనం పోయింది బామా. ఇక క్షణమైతే నా ప్రాణం కూడా పోతుంది కావచ్చు. భగవంతుడు పెట్టిన బాణ తీరబోదు, భగవంతుడు అన్న మాట తప్ప పోదాట బామా. కానీ మనం భార్య భర్తలం పోయినా పర్వాలేదు, మనకు సావంటే సంబరం అనిపిస్తుంది, బతుకంటే బాధలు అనిపిస్తున్నాయి. కానీ తల్లి లేని పిల్లలు తంగెళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు అంటారు బామ. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా అవ్వయ్య ఉన్న పిల్లలు ఆ తల్లిదండ్రులు ఏ పండుగ వచ్చినా కొత్త బట్టలు కొనుక్కొచ్చి పిల్లలకి ఇస్తే ఆ బట్టలు వేసుకొని సూసి ముడతారు పిల్లగాళ్ళు. అవ్వయ్య లేనోళ్ళు ఆ పిల్లల ముఖము చూసి ఇవాళ మాకు తల్లి ఉంటే మాకు తండ్రి ఉంటే మాకు కొత్త బట్టలు కొనుక్కొచ్చి మా చేతికి ఇస్తే మేము వేసుకొని సంబరపడుతూ అని బాబా. ఇక మంది ముఖమే బాబా, మంది ముఖమే బాబా, పిల్లలు చూస్తారు బాబా, మన పిల్లలు బాబా.
మంది మగమే బావా, మంది మగమే బావా, పిల్లలు చూస్తారు బావా, మన పిల్లలు బావా, అయ్యో అవ్వాలేని పిల్లలు, అయ్యాలేని బిడ్డలు, ఆ పిల్లలైతారు బామా.
నవ్వలేని పిల్లలు, నయ్యలేని బిడ్డలు, పిల్లలిద్దరు బాబా. అవ్వ ఉన్న నాడే అయ్య ఉన్న నాడే పిల్లలకు నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుందాట, అయ్య చచ్చిపోతే పిల్లలకు ఇంత బలం పోతుందాటనే అవ్వా. ఏ పండుగకైనా పిల్లలకు దుఃఖం రాదాట. గాని సద్దుల బతుకమ్మ పండుగ చిన్ననాడు ఆడపిల్లలకు అవ్వగారింటి మీద మనసు పడుతుందాట. అవ్వయ్య ఉన్నోళ్ళు పిల్లల తోలుకొని పోవటానికి వచ్చి పిల్లల తోలుకొని పోతాంటే అవ్వయ్య లేనోళ్ళు పందిరి గుంజలు పట్టుకొని ఎల్ల మా అవ్వ మాకుంటే నన్ను తోలుకపోవునా అని పండుగెల్ల రాకుంచుకొని పండుగ తర్వాత క్షీరశాలలు పెట్టి అవునా నంగరుసుకొని మమ్మల్ని లాగదు అని చెప్పి ఇక మంది ముఖమే బావా, మంది ముఖమే బావా, పిల్లలు చూస్తారా బావా, నా కొడుక వరహాల రాజా నువ్వు ఇంకా రాకపోతే రా కొడుకో, నా కొడుక నువ్వు ఇప్పుడత్తే నీ చేతుల పెట్టి శరణు నీ చేతుల పెట్టి నా ప్రాణం వదులుకుంటాను అనుకున్నాడు రాజు.
మంది మగమే బావా, మంది మగమే బావా, ఆ పిల్లలు చూస్తారు బావా. అయ్యయ్యో
నువ్వు ఇంకా రాకపోతే రా వరహాల రాజా,
రాకపోతే రావరాల రాజా,
నువ్వు ఏ తవ్వనస్తావు రా నా కొడుకా,
నువ్వు ఏదవ్వనత్తవురా నా కొడుకా.
కొడుకా నువ్వు ఏ తవ్వన వస్తావా అని చూడంగా ఎదురు చూడంగా అంతలంతల్ల పిలగాడు, బడికి పోయిన పిలగాడు, ఏడేళ్ళ పిలగాడు తల్లిదండ్రి వేటికచ్చనేవా
ఇక ఎవలారా ఎవలారో ఎవలారో
ఎవలారో నా ఎవలారా,
ఎవలాలా ఎవలాలా ఓ ఎవలాలో నా ఎవలాలా,
ఓ ఎవలారో నా ఎవలారా,
ఇక తల్లిదండ్రి వేడికైనా అయ్యో రామా,
మా రాఘవ రాజా,
తండ్రి వేడుకైనా రామ రాఘవరాజా,
ఇక కన్న కొడుకు చేరవచ్చే అయ్యో రామా,
మా రాఘవ రాజా,
నా కొడుకు ఏరవచ్చా అయ్యో రామ రాఘవరాజా,
కన్న కొడుకు చూసిన వరహాల మహారాజు చదివి బల్లకల్లి ఇంటికి రావంగానే కన్న తండ్రి తల్లి మీద పడి కన్నీరు పెట్టంగా తండ్రి ముఖం చూసిన కన్న కొడుకు ఇక నాన్న రావే నానా,
కొడుకా
నాన్న రావే నానా
నన్ను కన్నా తండ్రి
నన్ను కన్నా తండ్రి
కన్నా తండ్రి,
నానా తల్లి మీద పడి కన్నీరు పెడుతున్నావు, అమ్మకేమైంది బాబు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే నానా?
కొడుకా, ఇక కొడుక రారా కొడుకా, కొడుక రారా కొడుకా, వరహాల రాజా నా నోటితోని ఎంత ఎప్పుడు కొడుకో నిన్ను కన్నా తల్లి, తల్లి ప్రాణం వాయే శివ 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 కొడుకా వరహాల రాజా, నిన్ను కన్న తల్లి నీ తల్లి ప్రాణం పోయింది కొడుకా.
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, ఎవరాల రాజా, నా నోటితోని నేను ఎట్లా ఎప్పుడు కొడుకో నిన్ను కన్నా తల్లి, యా తల్లి ప్రాణం వాయే,
ఇక చెల్లె బయలు ఉన్నానా నీ చేతిలోనా తల్లి ప్రాణమే ఓరుడు కాదు కొడుకా, ఇవాళ నా ప్రాణం కూడా పోతుంది, నా జీవనం పోతుంది, తల్లిదండ్రులు లేని పిల్లలు మీరు ఐదు కొడుకా.
ఇలా భైరవనానా నీ చేతిలోనా.
శరణు చేత బట్టి ఆ కొడుకు చేతి లోపల ఎప్పుడు పెట్టానో
ఆ
కన్న తండ్రి ఏమనుకున్నాడు, కొడుక ఇక మా ప్రాణం పోతుంది, ప్రాణం పోయినాక చెల్లెను మాత్రం చెల్లెలను చెంప దెబ్బ కొట్టకు, ఈ చెల్లె పుట్టకపోతే మా తల్లిదండ్రి ప్రాణం పోకపోవచ్చు నాని, నీకు కోపం వచ్చి చెల్లెను నువ్వు ఒక్క చెంప దెబ్బ కొట్టిన పల్లెత్తి అనరాని మాట నువ్వు ఒక్క మాట అన్నా చెల్లె మనసు నచ్చిపోయి చెల్లె మనసుకు బాధ అనిపించి, ఓరి అన్నాయి వల్ల నన్ను కొడుతున్నావు నన్ను తిడుతున్నావు, కానీ మన తల్లిదండ్రికి ఇప్పుడుంటే బిడ్డ నీకేం బాధ లేదని దగ్గర తీసుకొని ధైర్యం చెప్పే తల్లిదండ్రులు లేదా అని నీ తోడ పుట్టిన చెల్లె ఏ బాయన్న చూసుకుంటది కొడక, ఏ శర్వన్న చూసుకుంటే మా కన్న కడుపు కండి పోతుంది అన్నాడు.
ఆ
ఆ పిలగాని చేతుల్లో చెల్లను పెట్టి వలవల వలవల వల తీవ్రంగా రాజమనుకున్నాడు. అయినా నా ఇద్దరు పిల్లలు చిన్నోళ్ళు, నా కొడుకు ఏడేళ్ల పిల్లగాడు, మరి నా బిడ్డ మరి పూనమ్మ గురువు పశువింద కసిగా ఇరవై రెండు రోజుల బిడ్డ. ఈ పిల్లలు మరి ఎట్లాగమైతారని చెప్పి అటు ఇటు చూస్తాడు, బాధపడతాడు. అంతలంతలనే సుంకరి మల్లయ్య పరిసిగడ్డ పట్టుకొని భవనాల వేటికొస్తున్నాడే సుంకరల్ల మల్లయ్యో. అచ్చేటి మల్లయ్యను కళ్ళ చూసిండు రాజ్యాన్న రాజు ఆ పౌడం కుమార్ రాజు. మధ్య లోపల ఏమంటే విచారపడ్డాడు. మరి నా పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి నా పిల్లలకు నాన్న వారు ఎవరుడు, నాకు అన్న లేడు, నాకు తమ్ముడు లేడు, నాకు చెల్ల లేదు, నాకు అక్కయ్య లేరు. నాకు చెల్లుంటే నాకు అన్న తమ్ములుంటే వాళ్ళ చేతులు పెట్టి నా కొడుకు పైరమని చెప్పుదునా, నా బిడ్డ పైరమని చెప్పుదునా. నాకు నాతి బలగం లేదు, ఇవాళ నా అన్నవారు నాకు ఎవరు లేరు కాబట్టి సుంకర మల్లయ్యే నాకు కొడుకు పుట్టక ముందు బిడ్డ పుట్టక ముందు కొడుకు లేక సాగి పెంచి పెద్ద చేసిన ఈ సుంకరి మల్లయ్య చేతి లోపల పెట్టి కులానికి వేరైన కులం గల్ల వాడి వల్ల సుంకరి మల్లయ్యా సాలుకొమ్మంట పెంచుకోమ్మంట పిల్లగాళ్ళ సారి సంరక్షణ చేసి నా కొడుకులు పెంచి పెద్దోని చేసి రాజ్యానికి రాజులు వేయవంట, నా బిడ్డను సారి పెద్ద చేసి ఎత్తి ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి వేయవంటరా అని సుంకరి మల్లయ్యను కళ్ళ చూసిందే అమ్మా. ఏమని మాటలు అంటున్నాడో కొడుకా సుంకరి వల్లన్నా, అయ్యా ఎందుకొరకు ఎడుతున్నావని అడుగుతున్నావా కొడుకో? నేను ఎందుకొరకు బాధపడుతున్నా, ఎందుకొరకు ఎడుతున్నానని అంటే నా భార్య నీకు తల్లడ వంటి నా భార్య ముత్యాల కన్య ప్రాణం వేయింది కొడుక.
ఎందుకు ఎడతాను తండ్రి? శివ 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 తండ్రి,
నా కొడుకు తోడా మాకు బిడ్డ ఉట్టాలని కోటి దేవుళ్ళకు నోమి కొల్లారికి బండ్లు కట్టి మునుగరాని గుండెలల్ల మునిగి శేరాని పూజలు చేసినము. భగవంతుడు బిడ్డ పుట్టిన నాడు కొడక మాకు ఆ యొక్క మరి బిడ్డ పుడితే లేని కట్టమన్నాడు, లేని బాధలు అన్నాడు, సీతమ్మ బాధలు శ్రీదేవి బాధలు అన్నాడు కొడుక. ఏ కట్టమైన ఎల్లవోతాను అనుకున్నావు గాని ఆ కట్టం అంటే మా సావని నాకు తెలవలే.
శివ శివ
నా భార్య మరణం అయిపోయింది కొడుక, ఇక నా ప్రాణం కూడా క్షణమైతే పోతుంది కొడుకా మల్లన్న. ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకో నా కొడుకా, ఇక బ్రతుకా నేనుంటా.
కొడుకా మల్లన్న,
ఇక బతుకా ఇక బతుకా ఇక నేను
ఇక నేను బ్రతుకో.
నా కొడుకా. అయ్యో ఇక బతుకా నేనుండా.
ఆ పాప గారి దేవుడు, ఆ పాప గారి దేవుడు నాకు పాడు రాత రాసే నా కొడుకా.
అరే అరే లసికి లసికి.
ఆ పాప గారి దేవుడు
అయ్యో ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో నా కొడుకా.
కొడుకా
ఇక బతుకా నేనుండా.
ఆ దోసకారి దేవుడు, ఆ దోసకారి దేవుడు నాకు దొంగ రాత రాసేనా నా కొడుకా. ఆ దోసకారి దేవుడు
అరే ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో నా కొడుకా.
కొడుకా మల్లన్న బ్రతుకు.
అయ్యో ఇక బతుకా నేనుండా పోతున్నా.
నేను పోతున్నా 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 నేనెళ్ళి పోతున్నా నా కొడుకా. నేను పోతున్నా పోతున్నా కొడుకా మల్లన్న, అయ్యయ్యో
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను
బ్రతుకో
నా కొడుకా. ఇక బ్రతుకా నేనుండా.
నా కొడుకు బైరాము, నా బిడ్డ బైరాము, నీ చేతులా వెళతన్నా, నువ్వు సాధుకుంటే పుణ్యము, నువ్వు సంపుకుంటే పాపమో నా కొడుకా. ఇక బ్రతుకా నేనుండా
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో నా కొడుకా.
కొడుకా మల్లన్న. అయ్యయ్యో తండ్రి
ఇక బతుకా నేనుండా.
నా కొడుక మల్లన్న, నీ చేతుల పెడతన్నా కొడుకు, నేను పుట్టికింతెత్తో నైన కొడుక, నా అవకాళ్ళే మొక్కినది వరకు నా అయ్య కాళ్ళే మొక్కిన రాను, నేను ఎవరి కాళ్ళు మొక్కలేదు కొడుకా.
తండ్రి
నేను నీ కాళ్ళు మొక్కేలా, నీ కాళ్ళు మొక్కేలా, నీ కడుపుల తాళ పెడతాను నా కొడుకా. ఇక బ్రతుకా నేనుండా కొడుకా.
అయ్యో ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో నా కొడుకా ఇక బతుకా నేనుండా.
నా ఇద్దరు పిల్లలు నువ్వు చదువుకుంటే పుణ్యము, నువ్వు చంపుకుంటే పాపము నా కొడుకా, నేను నీ కాళ్ళు
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బతుకో నా కొడుకా ఇక బతుకా నేనుండా.
అయ్యో పిల్ల పిల్ల కొట్టుకొని ప్రాణాలు విడిసినాడా.
ఇక ఇల్లా కట్టుకొని ప్రాణాలు ఇచ్చినాడా.
రాజు విలవిల కొట్టుకొని ఆగ సుంకరి మల్లయ్య పాదాల మీద పడి ప్రాణ విడిసిండే రాజ్యాన రాజు.
అరే హాయ్ రామ.
ఏడు సంవత్సరాల కొడుకు వరహాల మహారాజు తల్లిదండ్రి మీద పడి కన్నీరు పెడుతున్నాడు. సుంకరి మల్లయ్య కూడా కన్నీరు పెడుతున్నాడు. ఓ తండ్రి, భార్య భర్తల ప్రాణమైంది, ఇద్దరు పిలగళ్ళ తీసి నా చేతు లోపల పెట్టి సాదుకుంటే పుణ్యం కొడుకా, సంపుకుంటే పాపమని నా చేతు లోపల పెట్టి భార్య భర్తలు మీరెళ్ళిపోతే రాని సుంకరి మల్లయ్య కన్నీరు పెట్టంగా భార్య భర్తల మరణ వార్త పట్నం మీది ప్రజలు తెలవంగానే ఊరు లోపలున్న ప్రజలు చూసినవా? ఆగు కమ్మాన కాపులు కలవయ్యర దొరలు కంకిడి కంకిడి మిరియాల బుక్కిన గజమేర తురుకలు పట్నం మీది ప్రజలందరూ చూసిండ్రు. అయ్యో భార్య భర్తల ప్రాణం మీద చూసేద్దాం రమ్మని ఎంతో మంది వస్తున్నారు. వచ్చేవారు వస్తున్నారు, పోయేవారు పోతున్నారు, చూసేవారు చూస్తున్నారు. అంతమంది లోపల తెలిసిన పెద్దలు ఏమంటారు, కొడుక ఏడ్చినా ప్రయోజనం లేదు, తుడిచినా ప్రయోజనం లేదు, జరిగేది జరకమానది కానున్న కార్యం కాక తీరబోదులాట మందు బ్రహ్మదేవుడు ఎత్త రాసిందో గట్టనే జరుగుతుంది. తల్లిదండ్రి ప్రాణం పోయిందని కన్నీరు పెడతాన్నావు కొడుక, పది రోజులు పంతవలు కొట్టుకొని ఏడిసినా సచ్చిన నీ తల్లిదండ్రులు తిరిగి రారు. ఆగో జరిగే కార్యక్రమం ఎంతో జరుగుదామన్నారయ్యా ఓ పెద్దలారు. ఆడగట్టి పేడగట్టి పేడల్ల భార్య భర్తల ఇద్దరిని వండబెట్టి గోవిందని పేడలు ఎత్తంగా తోడ పుట్టిన చెల్లని ఎత్తుకొని పిలగాడు వరహాల మహారాజు అగ్గికుండ పట్టుకొని ఆగ ముందు మూడడుగులేసిపోతున్నాడు ఆ బాలుడేమో.
మరి పిల్లగా భార్య గల్ల మల్లవ్వ లేదని, మరి భర్త సదయ్య, మరి కొడుకు రాకేషు, మరి బిడ్డ శిరీష, బిడ్డ మానసవ్వ కలిసి ఎందరో కలల తండ్రి గాని జన్మనిచ్చిన మా తల్లి మాకు దూరమాయనాని
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
తల్లి మల్లవ్వను ఏదో వనస్తవే అమ్మా. నాకొక్క కొడుకు నాకు ఇద్దరు బిడ్డలను నువ్వు సంబరపడ్డావు, సంతోషపడ్డావు. మా కష్టం చూడలేదు, నిష్ఠూరం చూడలే, సుఖం చూడలే, బాధ చూడలే, నువ్వు అడవి నిల్లు పెడితివా ఓ అమ్మా. ఓ నాద సదయ్యా, నేను వెళ్ళిపోతున్నా నాదా, మన ముగ్గురు పిల్లలు బదిలమే నాదా, నొచ్చి నోట మాట తిట్టబోతున్నాదా, పల్లెత్తి మాట ఓకయ్యా, నేను మోస బరువు నీ నెత్తి మీద పెట్టిపోతున్ననే అయ్యో. బామా మల్లమ్మ, చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావో ఓ బామ మల్లవ్వ, మల్లెన్నాడొత్తావు ఓ బామ మల్లవ్వ.
చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ బామ మల్లవ్వ,
అరెరెరెరె!
ఓ బామ మల్లవ్వ.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావు ఓ బామ మల్లవ్వ, ఏ దేవతమైనావు ఓ బామ మల్లవ్వ.
గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావే ఓ బామ మల్లవ్వ, ఏ దేవతవైనావే ఓ బామ మల్లవ్వ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేనెళ్ళి పోతున్నా ఓ నాదా సదన్నా, నాతో చూడకు ఓ నాదా సదన్నా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నాదా నా చూడకు ఓ నాదా సారయ్య.
సదన్నా కొడకరా రాకేషు, కొడక నేను పోతున్నా, అడవి నిల్లు పెట్టినా అందమైన మాలూరా నా కొడుక రాకేషు, నేనెళ్ళి పోతున్నా నా కొడుక రాకేషు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా కొడుక రాకేశు, నా దొరవ చూడకు నా కొడుక రాకేశు.
బిడ్డరావే శిరీష నా బిడ్డ మానస, ఇద్దరు బిడ్డలని నేను సంబరపడ్డా బిడ్డ, నేను సంతోషపడ్డా బిడ్డ, అడవిలో కట్టిననే నా బిడ్డ మానస, నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ శిరీష.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా బిడ్డ శిరీష, నా దొవ్వ చూడకు నా బిడ్డ మానస.
కష్టం చూడరాదు, బాధలు అడగరాదు, మీ నాన్న బదులావే అయ్యో నా బిడ్డలారా, వెళ్ళిపోతన్నా నా బిడ్డ మానసవ్వా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అయ్యో నా బిడ్డల్లారా, నా దొవ్వ చూడకు అయ్యో నా బిడ్డల్లారా.
గుల్ల చిలక వలికేనా గుడి చిన్న పోయింది, ఎడిసినా నిలవాను ఓనారా సారన్న, మళ్ళీ అయ్యో ఓనారా సారన్న.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ నాదా సారయ్యా, నా దొవ్వ చూడకు ఓ నాదా సారయ్యా.
మరి మల్లవ్వ గారి పేరు మీద మరి భర్త సదన్న, కొడుకు రాకేషు,
ఆ ఆ ఆ
పెద్ద కొడుకు పెద్ద కొడుకు
పెద్ద కొడుకు రాకేషు, బిడ్డ శిరీష, బిడ్డ మానసవ కలిసి మనకిచ్చిన నూట పదార్లకు అనంత కోటి భాగ్యము కలిగి కల లోపల నీడ లోపల కన్న తల్లి కనిపించుకోనీరా నా కన్న కొడుక.
ఆ ఆ ఆ
సోదరులు.
ఓ పిల్లగాయ్ అవ్వా, మరి కళాకారులకు ఒకసారి ఛాయ వచ్చింది.
ఓయ్ ఆ ఆ
చాలా కష్టమైన కథ, అన్న చెల్లెల కథ.
ఆ
ఇప్పటి నుండి చాలా కష్టం ఉంటుంది అన్నకు చెల్లెకు అడవిలో పోవుడు.
ఆ ఏందమ్మా?
అవ్వా మీరు ఆంధ్ర రేపు పండుగ ఉన్నది చెప్పి ఎవరింటికి పోవద్దు. కథలకు ఒకసారి ఛాయ వచ్చింది కాబట్టి టీ టైం స్మాల్ బ్రేక్ చిన్నగా వచ్చేస్తా, చూస్తూనే ఉండాలి ఒక కథ.
ఆ టీవీ ఆ.
MKTV యూట్యూబ్ లో వస్తుంది కాబట్టి అవ్వా మీరు ఎవరింటికి పోవద్దు. మీకు కూడా ఛాయలు వస్తుంది, కానీ గిలాసుల్లో వాటి ఇంటికి పోయి తెచ్చుకోపోరు.